దేవుని వాక్యం దయచేసి చూడండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం. బైబిల్ వెనక నుంచి తెరిచినప్పుడు డెబ్బై ఒకటో పేజీలో ఈ మాటలు మనం చూస్తాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం. మొదటగా దేవుని వాక్యం చదువుకుంటున్నాం, దయచేసి చూడాలని మనవి చేస్తూ ఉన్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నుంచి ఈ మాటలు చదువుతూ ఉన్నాను. ముప్పై ఒకటో వచనం నుంచి ఇలాగా ప్రభువు రాయించారు. ఆయన ముప్పై ఒకటో వచనం నుంచి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము, మనుష్య కుమారుని గూర్చి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడును. ఆయన అన్యజనులకు అప్పగింపబడును. వారు ఆయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను. వారు ఈ మాటలలో ఒక్కటైనను గ్రహింపలేదు. ఈ సంగతి వారికి మరుగు చేయబడెను గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్ష మడుగు కొనుచుండెను. జనసమూహము దాటిపోవచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేయగా ఓరకుండుమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నానెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసి ప్రభు యొక్క సహాయం చివరిగా కోరదాం. మరొకసారి నాతో పాటు మీరు కూడా ప్రార్థన చేయాలని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధ దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ కుమారుడు మా ప్రభువు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నీ పరిశుద్ధాత్మ సహాయం కొరకు వేడుకుంటున్నాము. యేసుక్రీస్తు ప్రభువే అంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వాళ్ళకు ఒక్క మాట కూడా కూడా అర్థం కాలేదు. అలాంటిది మాలాంటి వారం ఎన్ని రకాలుగా ఎంత గట్టిగా ఏ విధంగా చెప్పినా కానీ ఈ ప్రజలకు ఎలా అర్థమవుతుంది?
కాబట్టి మేమైతే వట్టివారము, ఎంతో అయోగ్యులము. నీవు మా పట్ల కృపతో నీ ప్రజల క్షేమం కొరకు, మేలు కొరకు, ఆశీర్వాదం కొరకు నీ మాటలు నా నోటిలో ఉంచమని, మాలో ఉన్న మీ పరిశుద్ధాత్మ సహాయము మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు పేరిట ఈ ప్రార్థన అడిగి పొంది ఉండి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమెన్. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మనం చూస్తున్న వచనాలు ముప్పై ఒకటో వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు. సాధారణంగా మనం చూస్తే ఆ ముప్పై ఐదవ వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు మీరు ఇప్పటికే ఎన్నోసార్లు వినుండొచ్చు. ముప్పై ఐదు నుంచి నలభై మూడులో ఏముంది? యేసు తన శిష్యులతో ఆ యెరికో మార్గముగా వెళ్తున్నప్పుడు ఆ పట్టణంలోకి సరిగ్గా ఎంటర్ అయ్యే ముందు ఆ పట్టణం గవిని దగ్గర ఈ గుడ్డి భిక్షకుడు, అంటే బ్లైండ్ బెగ్గర్, ఆయన రోడ్డు పక్కన అడుక్కునేవాడు. ఆయన అడుక్కోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే గుడ్డివాడు. ఒక్కసారి చాలా శబ్దం వింటున్నాడు, చప్పుడు, అలికిడి. ఆ శబ్దం ఏంటంటే చాలామంది జనాలు ఆ త్రోవ పక్కన ఆయన అడుక్కున్నాడే కూర్చొని ఆ జనాలు నడుచుకుని వెళ్తున్నారు. ఏంటి జనాలు, ఏంటి శబ్దం అని అడిగితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు, నజరేయుడైన యేసు వెళ్తున్నాడు ఈ మార్గంలో, అందుకే ఈ జనాలు అందరూ అన్నాడు. యేసు వెళ్తున్నాడనే మాట ఆ గుడ్డి భిక్షకుడు చెవిని పడగానే ఇంకా కేకలు వేశాడు. యేసు, నజరేయుడైన యేసు, ఏమని అరిచాడు? యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేశాడు. అప్పుడు ఆ ముందున్న జనాలు ఏమన్నారంటే వెంటనే, ఆయన చాలా దూరం వెళ్ళిపోయాడు, ఇప్పటికే చాలామంది జనాలు ఉన్నారు, ఒక్క గుడ్డివాడు, భిక్షకుడు, ఇలాంటి అడుక్కునేవాడు ఆపితే ఆయన ఆగిపోతాడా? ఒకవేళ ఆయన ఆగితే ఎంతమంది ఆగుతారో తెలుసా వెనక్కి? ఆయన సేవ చేయడానికి వచ్చిన మొదటి ఆరు నెలలకే ఆయన చెప్పే వాక్యం వినడానికి ఐదు వేల మంది వచ్చారు. వింటున్నారా? ఆయన వాక్యం చెప్పడం ప్రారంభించిన ఆరు నెలలకే ఆయన కొండల మీద కూర్చుంటే ఆయన మాటలు వినడానికి ఐదు వేల మంది వచ్చారు. మనకెలా తెలుసా విషయం? అంతమందికి భోజనం పెట్టాడు కాబట్టి. ఆయన సేవ ప్రారంభించిన ఆరు నెలలకే ఆయన మాటలు వినడానికి కొండలెక్కి మరి మూడు రోజులు ఆయనతో పాటు ఉన్న వాళ్ళ సంఖ్య ఐదు వేలు అయినప్పుడు ఆయన ఊర్లంపటి తిరుగుతున్నాడు. అది కూడా ఇది చివరి ట్రిప్. చివరిసారిగా యెరూషలేం వెళ్తే ఆయన అక్కడ చంపేస్తారు. అంటే అంటే ఈ ఈ కాంటెక్స్ట్ ఎప్పుడుదంటే ఈ సందర్భం towards the end of his ministry. ఆయన పరిచర్య చేసిన ఆ మూడున్నర సంవత్సరాల చివరి రోజులు ఇవి, చివరి రోజులు. వాళ్ళు యెరూషలేం ప్రయాణమై వెళ్తున్నారు. యెరూషలేం వెళ్ళగానే ఏమవుద్దో ఆయన చెప్పారు. ఏమవుద్దని చదివాం, మీరు విన్నారా మాటలు? ఏమవుద్ది ఆయన యెరూషలేం వెళ్ళిన తర్వాత? అన్యజనులకు అప్పగింపబడును. ముప్పై రెండవ వచనం, ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరలా తిరిగి లేచును. ఇన్ని మాటలు యేసు చెప్తే వాళ్ళకు ఒక్క మాట కూడా అర్థం కాలేదంట, ఒక్కటి కూడా గ్రహించలేదట. చెప్పిందే యేసు ప్రభు.
పోనీ ఏదో పెద్ద సిద్ధాంతం చెప్పారా? ఒక గంట సేపు మెసేజ్, అది ఒక్క స్టేట్మెంట్. మనం ఇప్పుడు యెరూషలేం వెళ్తాం, అక్కడ నన్ను పట్టుకొని అందరూ అవమానించి ఉమ్మి వేసి కొరడాలతో కొట్టి నన్ను చంపేస్తారు, మూడవ రోజు తిరిగి లేస్తానని చెప్పిన మాట అర్థం కాకపోవడం ఏంటి వీళ్ళకు? ఏంటో విచిత్రంగా ఉంది, అర్థం కాలేదంట. ఈ మాట ఒకసారి చెప్పలేదు, రెండు సార్లు చెప్పారు మళ్ళీ రెండు సార్లు. పోనీ అది కూడా చూస్తారా? ఆ ముప్పై నాలుగో వచనం చూడండి, ముప్పై నాలుగు, వారు ఈ మాటలలో ఒక్కటైనను గ్రహింపలేదు. రెండోసారి చెప్పారన్నారు కదా, ఎక్కడ చెప్పారు? ఆ చివరి మాట చూడండి. ఆయన చెప్పిన ఏ మాటల్లో కూడా వారికి ఒక్కటి కూడా బోధపడలేదని చివరి మాట ఉంది. ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు. ఒకే వచనంలో రెండు సార్లు ఆయన చెప్పిన మాటల్లో ఒక్కటి కూడా వాళ్ళకి ఎక్కలేదట, అర్థం కాలేదట, బోధపడలేదట. అది ఎలా సాధ్యం? ఎందుకు అర్థం కాలేదు, ఎందుకు బోధపడలేదంటే అక్కడ ఒక మాట ఉంది. ఏమనుంది? ఎవరైనా చెప్తారా? ముప్పై నాలుగో వచనంలో ఏమనుందో? వాళ్ళకి ఎందుకు ఒక్క మాట కూడా అర్థం కాలేదు, వాళ్ళకి ఎందుకు ఒక్క మాట కూడా బోధపడలేదు? అక్కడ కారణం ఉంది. చూసారా? మరుగు చేయబడెను. వారికి ఈ సంగతులు మరుగు చేయబడెను గనుక యేసు ప్రభు చెప్పినా అర్థం కాల, ఒక్క మాట చెప్పినా ఒక్క మాట కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి. మరుగు చేయబడ్డం అంటే కళ్ళకి పొరలు కప్పేయటం, చూడలేకపోవటం. అలాగా ఇది ఎలాంటి మరుగు చేయబడ్డం, ఎలాంటి గుడ్డితనం అంటే స్పిరిచువల్ గుడ్డితనం, స్పిరిచువల్ బ్లైండ్నెస్, ఆత్మ సంబంధమైన గుడ్డితనం. యేసుక్రీస్తు ఎవరో, ఆయనకేం జరిగిందో వింటారు కానీ అర్థం కాదు ఎవరికి, ఎందుకంటే అది వాళ్ళకి మరుగు చేయబడి ఉన్నది. యేసుక్రీస్తు ఎవరో, ఆయనకేం జరిగిందో, తర్వాత ఆయన ఏం చేయబోతున్నాడో మీకు అర్థమైంది కాబట్టి, మీరు నమ్మారు కాబట్టి మీకు అది ఏం చేయబడింది? ఏం చేయబడింది? ఎవరికి అర్థం కాలేదో వాళ్ళకి మరుగు చేయబడింది. మరి మీకు అర్థమైంది అనుకుంటున్నా మరి నేను. అది మీకు అర్థమైందంటే, మీరు నమ్ముతున్నారంటే అది మీకు ఏం చేయబడిందో ఆ తర్వాత వాక్య భాగమే మనకి ఆధారం. స్పిరిచువల్ బ్లైండ్నెస్ అది ఇంపాసిబుల్. యేసుక్రీస్తు చెప్పే సంగతి అంటే యేసుక్రీస్తు యొక్క ట్రూ ఐడెంటిటీ, నిజముగా ఆయన ఏమై ఉన్నాడో, ఆయనకి ఏం జరిగిందో, ఏం జరగబోతుందో, ఈ విషయాలు ఎంతమంది ప్రపంచంలో చెప్తున్నా కానీ, గొప్ప గొప్ప సేవకులు జ్ఞానులు చెప్పినా కానీ అర్థం కాదు కాబట్టి జనాలు నమ్మరు. ఎందుకు ప్రజలు యేసుక్రీస్తు నమ్మరు? ఒకవేళ యేసుక్రీస్తు నమ్మితే జనాలు చర్చిల్లోనే ఉండేవారుగా. చర్చిల్లో కాకుండా ఓ ఓ సినిమాల కోసం ఎలా కొట్టుకుంటున్నారు చూసారా? ఆ కొత్త సినిమాలు ఏవో వచ్చాయని పండగ రోజుల్లో మాటలన్నీ అవే, ఆ వీడియోలన్నీ అవే, కొత్తగా వచ్చిన వీడియోలు, ట్రాలింగ్స్, జోకులు, దానికి ఏమంటారు కదా, టా పబ్లిక్ టాక్ ఎలా ఉందో అవన్నీ అవే. వింటున్నావే వింటున్నారు. అరే ఏం చెప్పారో విన్నారు కదా, అయినా ఇంకొకరు ఏం చెప్తారో అని అవే వింటున్నారు. మా ఫ్రెండ్స్ గ్రూప్లు ఉన్నాయి, ఆ గ్రూపుల నిండా ఇవే మెసేజ్లు. అంటే నేను చిన్నప్పుడు చదువుకున్న టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఆ గ్రూప్స్ నిండా ఇవే. నీకు టికెట్ దొరికిందా, నీకు టికెట్ దొరికిందా, నీ టికెట్ రేట్ ఎంత, నీ టికెట్ రేట్ ఎంత, ఇవే మెసేజ్లు.
వాళ్ళకి ఈ విషయం ఎప్పుడు వినలేదా యేసుక్రీస్తు గురించి అంటే? విన్నారు. మరి ఎందుకు నమ్మలేదు అంటే అది వారికి మరుగు చేయబడింది. ఈ పట్టణంలో, ఈ సిటీలో ఇన్ని లక్షల మంది ఉన్నారు కదా, కేవలం మీరే చర్చిలో ఎందుకు కూర్చున్నారు? మీకు అర్థమవుతుందా ఈ ప్రశ్న? ఈ హైదరాబాద్ పట్టణంలో లక్షల మంది ఉన్నారు జనాలు, మీరే చర్చిలో ఎందుకు కూర్చున్నారు? ఏం మీకు ఇంట్లో టీవీ లేవా, సెల్ ఫోన్ లేవా, అందులో ఏం రావా? అవన్నీ పక్కన పెట్టి మీరే దేవుని వాక్యం వినడానికి ఎందుకు వచ్చారు అంటే, స్పిరిచువల్గా ఎంతోమంది యేసుక్రీస్తు ఎవరో, ఆయన గురించిన సత్యం ఏంటో అర్థం కాకుండా మరుగు చేయబడింది. కానీ కొంతమందికి మాత్రం ఇది తెరువబడింది, చాలా కొద్ది మందికే. ఈ వాక్యం మీతో ఎందుకు మాట్లాడుతున్నామో చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, చూద్దాం. కానీ పైన యేసు అలా చెప్పిన తర్వాత కూడా వాళ్ళకు ఒక్క మాట కూడా అర్థం కాలేదు. అందుకే వాళ్ళకి అవేం తెలియదు, ఎందుకంటే అవి మరుగు చేయబడి ఉన్నాయి. ఈ మాటలు చెప్పిన వెంటనే ఈ ముప్పై ఐదు నుంచి ముప్పై నలభై మూడు వచనాల్లో ఈ గుడ్డి భిక్షకుడి గురించి ఎందుకు రాయించారు, ఈ గుడ్డి భిక్షకుడి గురించి ఎందుకు రాయించారో వినండి. ఈ వాక్య భాగం అర్థం చేసుకోవడానికి ఒక మంచి ప్రశ్నతో ఆలోచించాలి. చెప్పాలంటే ఇందులో ఎంతో గొప్ప సందేశం, విషయాలు, పాఠాలు నేర్చుకోవచ్చు. కానీ అవన్నీ కాదు, అసలైనది ఒక్కటే మనం చూస్తాం. అసలైన అతి ప్రాముఖ్యమైన సత్యం ఒక్కటే చూస్తాం. ఈ గుడ్డి భిక్షకుడు తోవ పక్కన ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వెనకాతల కొన్ని వేల మంది నడుస్తున్నారు, వేల మంది. అందులోకి అది లాస్ట్ టైం. ఆ టైంలో యేసు మిస్ అయ్యారు అనుకోండి, ఇంకా ఈ వ్యక్తికి దొరకడు. ఎందుకంటే యేసు యెరూషలేముకి వెళ్తున్నారు, అక్కడ ఆయన పట్టుకొని చంపేస్తారు. ఆ తర్వాత ఆయన తిరిగి లేచినా ఎవరిని స్వస్థపరచలేదు. ఈ టైంలో కానీ ఒకవేళ ఈ వ్యక్తి యేసుక్రీస్తు దగ్గర నుంచి సహాయం పొందడం మిస్ అయితే ఇంకా జీవితం అంతా గుడ్డితనమే. అది లాస్ట్ అవకాశం. ఈ చప్పుడేంటి అని ఆ భిక్షకుడు అడిగినప్పుడు, నజరేయుడైన యేసు ముందు వెళ్తున్నాడు, ఈ జనాలందరూ ఆయన వెనకాతలు వెళ్తున్నవారే అని చెప్పగానే అవునా అని కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. ఎవరికి అడిగారో, ఎవరో గుడ్డివాడు కదా విషయం చెప్దామని చెప్పారో, ఆ చెప్పిన వ్యక్తికి అవునా అని కూడా అనలా. యేసు వెళ్తున్నాడని తెలియగానే వెంటనే కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని. అంటే ఈ వ్యక్తికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది, యేసు అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన దావీదు కుమారుడు అని అందరూ అనుకుంటున్నారు. ఆయన ఎంతో మందిని, ఎలాంటి వారిని, ఇంపాసిబుల్స్ కూడా పాసిబుల్స్ చేశాడు. ఈ రోగాలు తగ్గడం ఇంపాసిబుల్, ఈ గుడ్డితనం నుంచి చూపు పొందడం ఇంపాసిబుల్, ఈ సమస్య తీరడం ఇంపాసిబుల్, ఈ దెయ్యాన్ని ఎవరు వెళ్ళగొట్టలేక జీవితం అంతా అలా కాలిపోయింది ఇంపాసిబుల్. కానీ ఈ యేసు వచ్చాడంటే ఏదైనా పాసిబులే. అలాంటి యేసు దగ్గరికి నన్ను ఎవరు తీసుకుని వెళ్తారు? ఎవరైనా ఈ యేసు దగ్గరికి ఈ గుడ్డి భిక్షకుని తీసుకుని వెళ్ళుంటే, ఇదివరకే ఆ ముందున్న మూడున్నర సంవత్సరాల్లో తీసుకుని వెళ్ళుంటే ఆయన బాగు చేసి ఉండేవాడు. అవకాశం లేదు. ఈ ఇతగాడిని పట్టుకొని, చెయ్యి పట్టుకొని, యేసు ఏ కొండలో ఉన్నాడో, ఏ సముద్రం పక్కన ఉన్నాడో ఆయన్ని పట్టుకొని వెతికి వెళ్ళి ఈయన కళ్ళు చూపు వచ్చేటట్లు ఎవరు తీసుకుని వెళ్ళే అవకాశం లేదేమో, అందుకే అలాగే పడున్నాడు. కానీ తన జీవితంలో ఎప్పుడు ఊహించని విధంగా ఆ యేసే ఆ ముందు ముందుగా నడుచుకుని వెళ్ళాడు. అలాంటప్పుడు అవకాశం చేయి దాచుకోవచ్చా? అలాంటి అవకాశం విడిచిపెట్టుకోవచ్చా?
నేను మూడున్నర సంవత్సరాల నుంచి వింటున్నాను యేసు ఇలాంటి అద్భుతాలు చేస్తున్నాడని, కానీ నన్ను ఎవరు తీసుకుని వెళ్తారు ఆయన దగ్గరికి నా కళ్ళు చూపు వచ్చేటట్లు? కానీ ఎక్కడో ఉన్నా, ఎక్కడో వింటున్న ఆ యేసు నేను కూర్చొని పడి ఉన్నా నా ముందు నుంచి వెళ్తున్నప్పుడు ఈ అవకాశం నేను ఎలా వదులుకుంటానని ఒకటే అరుపులు కేకలు, యేసు యేసు కే స్వస్థపరచమని, బాగు చేయమని, కరుణించమని. అప్పుడు ఈ జనాలు ఏమన్నారు తెలుసా? బాబు ఆయన దాటిపోయి చాలా దూరం వెళ్ళిపోయాడు, చాలామంది జనాలు, నీ ఒక్కడి కోసం ఎంతమంది జనాలు ఆపేస్తాడేంటి? వింటున్నారా? యేసుని మిస్ అవ్వడానికి కారణం ఆయన దగ్గరే ఉంది, తెలియదు తెలియదు. ఎందుకంటే గుడ్డితనం, తన ముందు నుంచి వెళ్ళిన వాడు ఎవరో తెలియదు, గుడ్డితనం తన దగ్గరే ఉంది. ఇంకొక సమస్య ఎదురుగా ఉంది, మనుషులు తన చుట్టూ ఉన్న వాళ్ళు, లేదు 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 ఆయన ఇప్పటికే దాటిపోయి చాలా దూరం వెళ్ళిపోయాడు, ఇంకా నీ కేకలు ఆయన దగ్గరికి చేరవు, నీ అరుపులు ఆయన దగ్గరికి వినవు. ఒక గుడ్డివాడి కోసం, ఒక భిక్షకుడు అడుక్కునేవాడి కోసం ఇప్పుడు ఆయన ఆగిపోతాడేంటి? ఆయన ఒక్కడు ఆగిపోతే నిల్చుంటే, నడుస్తున్నవాడు నిల్చుంటే ఆయన వెనక అతను ఎంతమంది నిల్చుండిపోతారో తెలుసా? నీ ఒక్కడి కోసం ఎంతమంది నిల్చోబెడతాడా? అవ్వదు, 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 అవ్వదు. ఇక్కడికి వచ్చిన వారు మీరేం అడుగుతున్నారో అది జరగదు, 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 జరగదు. ఎందుకంటే నీ దగ్గరే పెద్ద సమస్య ఉంది, ఈ లోకంలో నీ చుట్టూ పెద్ద సమస్య ఉంది. కాబట్టి నీవు అనుకున్నది, నీవు అడుగుతున్నది, నీవు కోరుకున్నది అవ్వదు, అవ్వదు, అవ్వదు. ఈ వాట్సాప్లో మేమ్స్ ఏవో వస్తుంటాయి కదా, అది అవ్వదమ్మా అని అంటాడు ఎవడో ఒక ఆయన. అలాగే ఉంది ఇది. యేసు నన్ను కరుణించని నేను అడుగుతుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇదిగో ఈ కామెడీ యాక్టర్ లాగే అది అవదమ్మా అని అంటున్నారు. కానీ ఇప్పుడు మీకు పెద్ద ఆయన నిలిచాడు అంటే ఆగిపోయాడు, నడుస్తున్నవాడు ఆగిపోయాడు. ఆగిపోయి ఆ కేకలేస్తున్న ఆయన తీసుకురండి అన్నాడు. అప్పుడు వీళ్ళు ఏం చెప్పారు తెలుసా? హై, ఆయన నిన్ను పిలుస్తున్నాడు, నీవు పెట్టిన కేకలకి అరుపులకి ఆయన ఆగిపోవడం, ఆయన ఆగిపోతే వెనకతలు వస్తున్న వేల మంది ఆగిపోవడం, నిన్ను తీసుకొని రమ్మని పిలుస్తున్నాడు. అంతే. ఆ గుడ్డివాడు ఏ ఎమోషన్లో వెళ్ళుంటాడో చూడండి. ఆయన ముందుకు వచ్చిందత్త నీకేం కావాలయా అని అడిగితే, నీకేం చెయ్యాలని కోరుకుంటున్నావు అని అడిగితే నాకు చూపు కావాలి, అదొకటే అవసరం. ఓకే, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని ఆయన బాగు చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చివరిగా చూద్దాం. కానీ ఇప్పుడు మీకు ప్రశ్న, మరి ఎంత బాగా ఆలోచించి చెప్తారో చూడండి. ఈ వాక్య భాగంలో అన్ని పాఠాలు చెప్తారు, ప్రార్థన చేయాలి, ఇలా చేయాలి, అంత అసాధ్యంగా కనిపిస్తున్నా చేయాలి, ఈ పాఠాలన్నీ ఉన్నాయి. వాటన్నిటి మీద నేను దృష్టి పెట్టట్లేదు, ఎందుకంటే అవి ఎవరికైనా సులభంగా అర్థమవుతాయి. కానీ సులభంగా అర్థం కాని ఒక గొప్ప సంగతి, సత్యం ఇప్పుడు ప్రశ్నగా అడుగుతున్నాను, మీరు ఆలోచించి చెప్పాలి. వినండి, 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 ఒకసారి వినండి. ఆ రోజు ఉదయం మార్నింగ్ పడుకొని లేచిన తర్వాత యేసు, ఈ రోజు నేను ఈ మార్గం గుండా వెళ్తాను, ఇలా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఆయన ఉంటాడు, గుడ్డి ప్రేక్షకుడు, నన్ను ఇలా అడుగుతాడు, నేను ఆయన్ని స్వస్థపరుస్తాను, బాగు చేస్తాను, చూపునిస్తానని ఆ రోజు ఉదయం పడుకొని లేచినప్పుడు యేసు ప్రభువుకు తెలుసా తెలియదా? ఆ ముందు రోజు రాత్రి తెలుసా? పడుకునే ముందు రేపు నా ప్రోగ్రామ్ ఇది, ఇలా వెళ్తున్నప్పుడు ఆ జెరికో ఆ పట్టణం ఉంటదే, ఇప్పటికే ఉంది అదే పట్టణం, దాని పేరు అదే, ఇప్పటికీ జెరికోయే. ఆ యెరికో పట్టణానికి ఇలా ఇలా ఒక ఆయన ఉంటాడు, ఇలా అడుగుతాడు, నేను ముందు ముందు వెళ్ళిపోతా, దాటి వెళ్ళిపోతా, అయినా ఆయన కేకలు పెడితే పిలిచి మరీ బాగు చేస్తా అనే సంగతి నీకు తెలుసా తెలియదా? ఇంకెవరికైనా అనుమానం ఉందా? తెలియదు, తెలుసని తెలుసు. అయితే ప్రశ్న, రెండవ ప్రశ్న, మరి ఎందుకు దాటి వెళ్ళిపోయాడు?
మరెందుకు దాటి వెళ్ళిపోయాడు? ఇలాంటి విషయాలు బైబిల్లో ఎన్నున్నాయి తెలుసండి. ఇదేదో కొత్త నిబంధన గ్రంథంలోనే కాదు, పాత నిబంధన గ్రంథంలో కూడా. ఇప్పుడు ఉదాహరణ కోసం సమూయేలు పుట్టుక గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ అమ్మగారు హన్నా గారు, ఆమెకు పిల్లలు లేరు చాలా కాలం కదా. పిల్లలు హన్నాకి ఇవ్వడం, హన్నా అనే స్త్రీకి పిల్లలు గర్భ గర్భఫలం ఇవ్వడం, పిల్లలు పుట్టించడం దేవునికి ప్లాన్లో ఉందా లేదా? ఉంది కాబట్టి సమూయేలు తర్వాత మరి కొంతమంది పిల్లలు పుట్టారు. మరి అలాంటప్పుడు ఎలాగా ప్లాన్ ఉంది కాబట్టి, ఎలాగా ఈ స్త్రీకి పిల్లల్ని ఇస్తాను కాబట్టి మరి ముందే ఎందుకు ఇవ్వలేదు? ప్లాన్లో ముందే ఉంది, ఎలాగా ఆమెకు పిల్లలు ఇవ్వాలని దేవుడు ముందే ప్లాన్ ప్రణాళిక కలిగి ఉన్నాడు. మరి కలిగి ఉన్నాడు, ఎలాగా ఇస్తాడు, కానీ ముందెందుకు ఇవ్వలేదు? మన జీవితంలో చాలా కోరుకుంటామే, అవి చెయ్యక కాదు, దేవుడు చేస్తాడు. కానీ చాలా కాలం బాధపడేటట్లు, దుఃఖపడేటట్లు, అవమానపడే ఇవన్నీ హన్నాకు జరిగాయి. ఆమె ఎంతో దుఃఖపడుతుంది, ఏడుస్తూ ఉంది, ఉపవాసాలు ఉంటుంది, తిండి మానేస్తుంది. ఎందుకంటే ఇంకొక అమ్మాయి ఉంది కదా, తన భర్తకి భార్యగా అవమానిస్తుంది ఈమెని. అంత అవమానం ఎందుకు, అంత దుఃఖం ఎందుకు, అంత ఏడుపు ఎందుకు, అంత కన్నీటి ప్రార్థన ఎందుకు? ఎలాగా ప్లాన్లో ఉంది కదా, ఎలాగా ఆమెకు పిల్లలు ఇవ్వాలని దేవుడు ముందే అనుకున్నాడు కదా, మరి ఎందుకు ఈ కష్టం, ఏడుపు? ఒకవేళ దేవుడు ఎలాగా ఈమెకు పిల్లల్ని ఇస్తాడంటే ఇప్పుడు చెప్పండి అక్కలు, ఈమె దగ్గర ఏడుపు ఉంటుందా? ఈ దుఃఖం ఉంటుందా? ఈ ప్రార్థన ఉంటుందా? ఈ ఉపవాస ప్రార్థనలు ఉంటాయా? ఏటేటా దేవుని మందిరానికి షిలోహుకి వెళ్ళి ఆ దేవునికి అర్పణలు అర్పించి అక్కడ ఏడుపులు ఇవన్నీ ఉంటాయి అసలు? ఎలాగా ఇస్తాడని మన ముందుకి ముందే తెలిస్తే అసలు భక్తే ఉండదు, ఈ ఏడుపే ఉండదు, ఈ ప్రార్థనే ఉండదు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు మీకు అర్థమవుతుందా? మీ చేత ప్రార్థన చెయ్యించాలని ఆయనకి ఇష్టం లేకపోయినా మిమ్మల్ని బాధ పెడుతున్నాడు, దుఃఖపెడుతున్నాడు, కష్టపెడుతున్నాడు, ఏడిపిస్తున్నాడు. అవమానం, బాధ, దుఃఖం ఏవి లేవని, ఏది ఇంకా దేవుడు చేయలేదని మనం బాధపడుతుంటామో అది దేవుని యొక్క చిత్తం. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేసేవాడిగా అవ్వాలి. ఇది ఎక్కడో లేదండి. ఆ పక్క పేజ్ చూస్తున్నారా? ఒక్కసారి అదే పద్దెనిమిదవ అధ్యాయం లూకా సువార్త ఆ పక్క పేజ్ చూడండి. ఆ పక్క పేజీలో ఏముందో చూశారు? పద్దెనిమిదవ వచనం, పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయాలని. వింటారా? ఆ పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం ఏంటి? అదొక రకంగా హెడ్డింగ్లా ఉంది. ఎందుకంటే ఆ అధ్యాయంలో జరిగిన బోధ, సంఘటనలు, విషయాలన్నీ ప్రార్థన గురించే మాట్లాడుతున్నాయి ఒక రకంగా. వారు విసుగకపోకుండా నిత్యము అంటే కంటిన్యూగా ప్రార్థన చేయాలని వాళ్ళకి ఆయన ఒక విషయం చెప్పారు అక్కడ, ఒక ఉపమానం. ఆ ఉపమానం అంతా మనం చూసుకోలేము, కానీ ఒక్క మాట మాత్రం <clears throat> చెప్పాలి. ఆ ఉపమానం అంతా చెప్పి ప్రభు దాని కంక్లూజన్ ఇచ్చారు, దాని పాఠం చెప్పారు. ఆ పాఠం ఏంటో చదువుతూ ఉన్నాను. ఆరో వచనం, మరియు ప్రభు ఇట్లనెను, ఆ అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినండి. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనిచుండగా వారికి న్యాయము తీర్చడా?
ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతే చివరికి విసిగిపోయి ఆమె కేసుని డీల్ చేశాడు. ఆమె ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తా? పోనీ డబ్బు ఇచ్చుకోగలదా? పేద వెధవరాలు, ఏ ఇన్ఫ్లుయెన్స్ లేదు ఆమెకు, ఏమీ లంచం కూడా ఇచ్చుకోలేదు. అలాంటి వ్యక్తి యొక్క కేసును కూడా ఆయన ఫినిష్ చేశాడు. ఎవరు? ఇతగాడుగా మనుషుల్నే కేర్ చేయడు, దేవుణ్ణి అసలు భయపడ్డు. అలాంటి వాడు ఇలాంటి పేద వెధవరాలకి ఎలాగ కేసు డీల్ చేసి సెటిల్ చేశాడు అంటే విసిగిపోయి, అలాంటి అన్యాయస్తుడైన న్యాయాధిపతి విసిగిపోయి జడ్జిమెంట్ అంటే ఆ అమ్మాయి మళ్ళీ రాకూడదు, ఆ అమ్మాయి ఏమడుగుతుందో అది ఇచ్చేసేటట్లు వాడే మారిపోయినప్పుడు మరి దేవుడు ఎంత ఎంత గొప్పగా ఉంటాడో తెలుసా? ఒక అన్యాయస్తుడే ఇలాంటి కఠినమైన వాడే ఇలా మారిపోతే దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు చెప్పలేనంత మంచివాడు. ఆయన్ని మీరు అడిగితే ఖచ్చితంగా చేస్తాడు. మరి ఎందుకు చేయట్లేదు అంటే మీరు అడగాలని. మీరు అడిగిన దెబ్బగానే చేశారనుకోండి, మీరు ఎందుకు అక్కడ ఉంటారు ఆయన దగ్గర? మీరు ఇంకేం అడుగుతారు ఆయన్ని? అందుకు దేవుడు ఏం చేస్తున్నాడో చాలా విచిత్రమైన మాట చూడండి. ఏడు ఎనిమిది వచనాల్లో ఏమనుందో, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు ఆ తన్ను గూర్చి మొర్ర పెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చడా అంటే ఖచ్చితంగా తీరుస్తాడు, తప్పకుండా తీరుస్తాడు. అంటే దేవునికి మీరు ఏదైతే ప్రార్థన చేస్తారో కంటిన్యూగా అది ఖచ్చితంగా చేస్తాడని ఆ మాటకు అర్థం. అన్యాయస్తుడే తీర్చేసినప్పుడు చేసేసినప్పుడు మరి దేవుడు ఎందుకు చేయడు? ఆ దేవుడు కూడా మిమ్మల్ని తన కోసం ఏర్పాటు చేసుకున్నాడు. మీరు అడుగుతున్నది ముఖ్యంగా మీకోసం కాదు, దేవునికి తన్ను గూర్చి మీరు అడుగుతున్నారు. మీరు అడుగుతున్న మళ్ళీ మీవి కాదట. అదొక వింతైన సమాధానం, ఇప్పుడు చెప్పుకోలేము అది. ఆ ఎనిమిదవ వచనం చదువుతున్నాను. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఒక్కసారి వినండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న విషయం ఏంటి? దీర్ఘశాంతం అనే మాట ఎందుకు వాడారు? దీర్ఘశాంతం అనే మాట మనం ఎప్పుడు వాడతాం? దీర్ఘశాంతం అనే మాట మనం ఎప్పుడు వాడతాం? ఇక్కడ ఈ సందర్భంలో అంటున్న మాట విన్నారా? వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. జాగ్రత్త వినండి, అంత సులభంగా అర్థమయ్యే విషయం కాదు. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపిస్తున్నాడని ఏ సందర్భంలో చెప్పాలి దీర్ఘశాంతం అనే మాట? ఎవరైనా దేవునికి కోపం తెప్పిస్తే ఆ కోపం వచ్చినా కానీ ఆయన పిడికిలు బిగించి కోపాన్ని అలా అణుచుకుంటే అప్పుడు దేవుడు కోపాన్ని అణుచుకొని వాళ్ళు ఎంత రెచ్చగొడుతున్నా ఈయన రెచ్చిపోకుండా అలాగ కోపాన్ని అణుచుకొని ఉన్నాడు అని చెప్పడానికి దీర్ఘశాంతం అనే మాట ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ కోపతాపాలు పాపం అవేం లేవే, ఇక్కడ సందర్భం అలాంటిది కాదే. అయినా కానీ దేవుడు వారి విషయంలో దీర్ఘశాంతం వహిస్తున్నాడనే మాటకు అర్థమేంటో తెలుసండి? వాళ్ళు ప్రార్థనతో ఏదో ఇమ్మని అడుగుతున్నారు. ఆ సందర్భంలో దేవుడు దీర్ఘశాంతం వహిస్తున్నాడని ఉంది. అంటే ఏంటో తెలుసండి, వాళ్ళు ప్రార్థన చేస్తే ఈ దేవుని యొక్క స్వభావం ఎలాంటిదంటే వెంటనే పని చేసేసేవాడు. కానీ పని చెయ్యకుండా ఈయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఓర్చుకుంటున్నాడు. అలాగ ఓర్చుకోవడం ఆయన పద్ధతి కాదు. దేవుని ప్రజలు ఆయన కోసం మొరపెట్టి అడిగితే వాళ్ళ కార్యము చేయడమే ఈయన మనసు. కానీ చాలా కష్టపడి, అందులోకి దీర్ఘశాంతం అనే మాటకి ఆ గ్రీక్లో ఉపయోగించిన మాట ఏంటో తెలుసండి, తన పైన ఎంతో బరువు ఉంది, ఆ బరువుని పక్కకు తోసి పడేయవచ్చు, కానీ అంత బరువు మీద పడుతున్నా ఆయన ఇంకా ఓర్చుకొని ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన బరువు పక్కకు పడేసేటట్లు మీరు అడుగుతున్నది ఇచ్చారనుకోండి, మీరు ఇంకా ప్రార్థన కంటిన్యూ చెయ్యరు. అడిగింది ఇచ్చేశాడు కాబట్టి దేవుని స్తోత్రం అనుకుని వెళ్ళిపోతాం.
మీరు ఇంకా కూర్చొని ప్రార్థన చేయాలి. రోజు రోజుకి ఇంకా దేవుడు చెయ్యకపోతే మీరు ఇంకా దాని యొక్క తీవ్రత పెంచి మరెక్కువ భారంగా అడుగుతారు. అలా అడగాలంటే దేవుడు ఏం చేయాలి? ఇవ్వకుండా అలాగే పట్టుకొని ఉండాలి. అందుకు దేవుడు భరిస్తున్నాడు. మీరు అడిగింది, మనం కోరుకుంటున్నది మన జీవితంలో దేవుడు చేయడానికి ఎప్పుడూ మనసు ముందుగానే ఉంది, కానీ చాలా కష్టపడి ఓర్చుకుంటున్నాడు. ఎందుకంటే ఇవ్వగానే మీరు దేవునికి స్తోత్రం అని చెప్పి వెళ్ళిపోతారు ఒక పాట పాడి, కానీ మీరు దేవుని దగ్గరే ఉండాలి. ఇంకా తీవ్రత పెంచి భారంతో అడగాలి. మీరు దేవుణ్ణే దేవుణ్ణి ఆశ్రయించాలి. ఇస్తే ఆ సంతోషాలు, వస్తువులు వాటికంటే ఎక్కువగా దేవుని దగ్గర ఉండాలనేది, దేవునికి ప్రార్థన చేయాలనేది దేవుని యొక్క ఆలోచన. కాబట్టి ఇచ్చేసేవాడే, ఇవ్వాలని మనసుంది, ఇవ్వాలని ప్లాన్ కూడా ఉంది, కానీ ఆలస్యం చేయడానికి దేవుడు భరిస్తున్నాడు. భరిస్తున్నాడు. ఎలాగ భరిస్తున్నాడో తెలుసా? ఆ గ్రీక్లో ఉపయోగించే మాట, తన పైన ఎంతో పెద్ద కొండంత భారం ఉంది, ఎంత వేగం దించేద్దామా అనిపిస్తుంది మనకి ఒక బరువు మోస్తున్నప్పుడు. అలా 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 ఎందుకు భరిస్తున్నాడంటే మీరు ఎక్కువసేపు ఆయనకి ప్రార్థన చేయాలని. సో మన జీవితంలో ఎన్నో అవసరాలు ఉన్నాయి. దేవుడు మన జీవితంలో చేయడం అనేది ప్లాన్ ఉంది, కానీ మనం అనుకున్న టైంలో ఎందుకు చెయ్యడు, ఎందుకు ఇంత సమయం తీసుకుంటాడంటే ఆయనకి మీ దగ్గర నుంచి ఒక్కటే కావాలి, మీరు ప్రార్థనా పరులు కావాలి, ప్రార్థించేవారు అవ్వాలి. ఆ ప్రార్థన కూడా ఎలాగంటే, ఇంకా అవ్వదు అని మీ మనసు చెప్తున్నా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తున్నా, అయినా కానీ మీరు వాటిని నమ్మకూడదు. రైటే, ఆయన దాటుకొని వెళ్ళిపోయాడు, నా అలాంటి భిక్షకుడి కోసం అంత బిజీగా వెళ్ళిపోతున్న ఆ వ్యక్తి ఆగిపోతాడా? అందులోకి ఆయన వాల్యూ ఏంటో తెలుసా? ఆయన వెనకాతల వస్తున్న ఈ జనాలందరూ అంత విలువైన వాడు, గొప్పవాడు, ఆయన్ని చూడాలని రకరకాలుగా పరుగులు జనాలు పెట్టి వస్తుంటే నా అలాంటి గుడ్డి భిక్షకుడి కోసం ఆయన ఆగిపోతాడా అనే లాజిక్ రైటే. కానీ మీకు ఎలాంటి సందేహాలు వచ్చినా, మీ లాజిక్ ఎంత బలమైనదైనా, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత కఠినంగా మిమ్మల్ని ఆటంకపరిచినా, మీ ఏడుపు లేక మీ ప్రార్థన ఆయన్ని చేరుద్ది. ఆయన దగ్గర కూడా ఒక సీక్రెట్ ఏంటో తెలుసా? మీ ప్రార్థనకి ఆయన ఆగుతాడు అనేది ఆయన ప్లాన్లో ఉంది. అమ్మా విన్నారా అసలు ఈ మాట? అసలు ఈ మాట మీకు తెలిస్తే మీరు చేయాల్సింది, మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా? మీరు కోరుకున్నది, మీరు దేవునికి అడుగుతున్నది అది దరి దాటిపోయింది. దేవుడు చేస్తే ఎప్పుడో చేయాలి, ఇంకా ఇప్పుడు అయ్యే అవకాశం లేదు అని మీరు దేని గూర్చి ప్రార్థన ఆపకూడదు. ఈ దేవుడు నేను అడిగింది ఇవ్వాలంటే ఎప్పుడు ఇవ్వాలో తెలుసా? రెండు వేల పద్దెనిమిదిలో ఇవ్వాలి. అవకాశం అప్పుడే ఉంది, ఇప్పుడు అవకాశం లేదు, అవకాశం లేదు, అవకాశం లేదు, అవకాశం లేదు. కాబట్టి ఇంకా ఇది జరగదు, ఇంకా ఇది జరగదు, ఇంకా ఇది అవ్వదు అని మీ మనసు చెప్పినా మీరు దాని మాట వినకూడదు. ఇక్కడున్నవాడు ఎటువంటి వాడంటే ఆయన దాటిపోయినట్లుగా కనిపిస్తాడు, కానీ అవసరమైతే ఆగి ఇదిగో వెనక్కి రప్పించి మరీ చేతిలో పెట్టేవాడు. ఇక్కడున్న అతి ప్రాముఖ్యమైన సత్యం ఇంపాసిబుల్. మీరు కోరుకున్నది జరగడం అంటే అసాధ్యం, జరగదు, జరిగే అవకాశం లేదు. ఎలాగని తెలుసండి? ఇదిగో యేసు చెప్పిన మాటలే తన శిష్యులకి ఎలా అర్థం కాలేదో, అది ఎంత ఇంపాసిబులో, ఇదిగో ఈ గుడ్డు భిక్షకుడి యొక్క ఇతగాడికి చూపు రావడం అది కూడా ఇంపాసిబులే. కానీ యేసు ఎటువంటి వాడో తెలుసా అండి? ఈ పైన వాక్య భాగం కానీ, ఈ క్రింద ఉన్న ఈ గుడ్డి భిక్షకుడి యొక్క వాక్య భాగం కానీ, ఏది అసాధ్యమో యేసు దాన్ని సాధ్యపరుస్తాడు. ఏది వాళ్ళకి చెప్పినా అర్థం కాలేదో అంత వివరంగా చెప్పిన ఆయన యొక్క మరణం గురించి, తిరిగి లేవడం గురించి తన శిష్యులకి ఏదైతే అర్థం కాలేదో అది వాళ్ళకు అర్థమైనట్లు చేస్తాడు. ఎలా చేస్తాడు? It is only possible to Jesus Christ. యేసుక్రీస్తుకు మాత్రమే సాధ్యం ఇది. ఇది ఎలాగో తెలుసా? జస్ట్ వెంటనే చూపించాడు. ఇదిగో ఆ గుడ్డి భిక్షకుడు ఉన్నాడు, అతగాడు పుట్టుకతోనే గుడ్డివాడేమో ఏమో, అలాంటి వాడికి చూపు పొందే అవకాశం ఉంది, అది కూడా చెయ్యి దాటిపోయినట్టు కనిపిస్తుంది. ఇంకందరూ ఇంకా నువ్వు ఆగిపో, నువ్వు ఆగిపో, నువ్వు ఆగిపో, ఆయన దాటిపోయాడు, నీకు ఇంక అవకాశం లేదు, ఇంకా జరగదు నువ్వు అనుకున్నది అని అందరూ చెప్పినా కానీ ఇదిగో ఆగాడు. ఆగి ఈ వ్యక్తిని పిలిచాడు. పిలిచి ఆ వ్యక్తి కోరుకున్నట్లు ప్రపంచానికి, లోకానికి, సైన్స్కి, లాజిక్కి ఇంపాసిబుల్, అలాంటి ఇంపాసిబుల్ అసాధ్యాన్ని ఆ వ్యక్తికి చేసి పెట్టాడు. ఈ మాటల్లో మీరు నేను అర్థం చేసుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన సత్యం, మీ ప్రార్థనా జీవితానికి ఎంతమంది ఎన్ని రకాల అనుమానాలు కలిగించినా మీరు అవి నమ్మకూడదు. మీరు అడగాలనుకున్నవి యేసుక్రీస్తు ప్రభువుని అడుగుతూ ఉండాలి. ఆయన కాలంలో ఆయన అద్భుతం చేస్తాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది లేదు. ఇలాగా ఎంత అసాధ్యం అనిపించినా మీరు యేసుక్రీస్తు ప్రభువుని యేసుక్రీస్తు ప్రభువుని అడిగితే ఆయన చేస్తాడనడానికి ఆల్రెడీ మీ దగ్గర ఇంకొక మిరాకిల్ చేశాడు. ఏంటా మిరాకిల్ అమ్మా? యా, మీకు అర్థమవుతుందా? ఈ రెండో భాగంలో మన జీవితంలో ఎన్నో అవసరాలు, సమస్యలు, రోగాలు, భయాలు ఎన్నో ఉంటాయండి. రెండో భాగం చూస్తున్నారా? పైన ఒక పారాగ్రాఫ్, కింద ఒక పారాగ్రాఫ్. ఈ కింద ఉన్న గుడ్డి భిక్షకుడు పారాగ్రాఫ్లో లాంటి ఎన్నో సమస్యలు, భయాలు మీ జీవితంలో ఎన్నైనా ఉండొచ్చు. అవి గ్యారంటీగా చేస్తాడనడానికి రుజువు ఏంటంటే ఆ పైన ఉన్న ఇంపాసిబుల్ని మనకు ఆల్రెడీ పాసిబుల్ చేశాడు. What is the impossible? That is, ఆ పైన ఉన్న ఇంపాసిబుల్ ఏంటి? యేసు ఎవరో తెలియదు. ఆయన నోరారా తనతో పాటు మూడున్నర సంవత్సరాలు నడిచిన శిష్యులకు చెప్తేనే తెలియదు. కానీ ఇదిగో ఇదంతా జరిగిపోయి ఒక పంతొమ్మిది వందల యాభై సంవత్సరాలు అయిపోయింది. బట్ స్టిల్ మీకు తెలుసు ఆయన ఎవరు, ఆయనకేం జరిగిందో మీకు తెలుసు. మనం ఏమైనా చూసామా? రుజువులు చూసినా మేమా? ఆ వీడియో ఏమో చూసామా? యేసుక్రీస్తుని ఎలా చంపారో, ఆయన తిరిగి ఎలా లేచాడో అవేవి మనం చూడలేదు. కానీ తిరగలేని విశ్వాసం మీ హృదయంలో కలగడానికి కారణం ఇదిగో ఈ భౌతికమైన గుడ్డితనాన్ని తీసి చూపుని ఇచ్చిన వాడే మీ అందరికీ ఆత్మ సంబంధమైన స్పిరిచువల్ గుడ్డితనాన్ని తీసి దేవుని గూర్చిన సత్యాన్ని గూర్చిన వెలుగుని మీకు అనుగ్రహించాడు. ఈ చూపు ఇచ్చాడు కాబట్టి ఈ చూపే కాదు, ఈ జీవితంలో ఉన్న ఎంత అసాధ్యమైన ఎంత క్లిష్టమైన సమస్యనైనా మీకు చేస్తాడు, అంతే. కాబట్టి మనం ఏం చేయాలి మరి? ప్రార్థన చేయాలి. మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీ కుటుంబాల కోసం, మీ పిల్లల కోసం, మీ ఆరోగ్యాల కోసం, మీ క్షేమం కోసం, ప్రతి అవసరం కోసం, ప్రతి భయం కోసం, ప్రతి సమస్య కోసం మీరు ప్రార్థన చేయాలి. ఆ ఇది జరగదు, కాదు కాదు జరుగుద్ది, ఇది అవ్వదు అని చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. మీ మనసే మీకు చెప్పొచ్చు. దేన్ని బట్టి? ఇదిగో మీకున్న జ్ఞానం బట్టో, సైన్స్ బట్టో, లాజిక్ బట్టో చెప్పొచ్చు. కానీ యేసుక్రీస్తు వల్ల సాధ్యమే. ఆయన చేస్తాడు, చేస్తాడు.